ఉపనిషత్ దర్శిని యాభై ఐదు మాండూకోపనిషత్తు తర్వాయి భాగం. శౌనకుని ప్రశ్న: దేనిని తెలుసుకోవడం ద్వారా సమస్తాన్ని తెలుసుకోగలుగుతాము? ఎంత సూటిగా ఉందంటే, ఈ ప్రపంచంలో సమస్త జీవజాలము అనగా మనుషులు, క్రిమికీటకాదులు, పశుపక్ష్యాదులు, చెట్లు, చీమలు ఒకే సూత్రం మీద సృష్టించబడి పెరిగి తిరిగి భూమిలో కలిసిపోతున్నాయి. ప్రతి ఒక్క వస్తువు యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలంటే మనకున్న ఈ చిన్న జీవితం సరిపోదు. అంతేకాకుండా ఒక నిర్దిష్టమైన కాలగతిలో జరిగే సృష్టి స్థితి లయాలకు ఒకే మూలసూత్రాన్ని అనుసరించి జరుగుతున్నట్లు అవగతమవుతుంది. బహుశా దీనికి ఒకే ఒక మూల కారణం ఉంటుంది. అది తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి అనే తన సంశయాన్ని కస్మిన్ భగవో విజ్ఞతే సర్వమిదం విజ్ఞానం భవతీతి గురువు ముందర ఉంచాడు అంగీరసుడు. శౌనకునితో దేవిద్యే దితవ్యే పరావిద్య అపరావిద్య అని తెలుసుకోవలసినవి రెండు విద్యలున్నాయని బ్రహ్మజ్ఞులు చెప్తారు. తత్ర పరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణ శిక్షాకల్పో వ్యాకరణం నిరుక్తం ఛందో జ్యోతిషమితి అధపరా యయా తదక్షర మధిగమ్యతే. నాలుగు వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వణ వేదము. ఆరు వేదాంగాలు శిక్ష అనగా శబ్దశాస్త్రము, కల్పము కర్మ విధులకు సంబంధించిన శాస్త్రము, వ్యాకరణము, నిరుక్తము అనగా వేదార్థ నిర్ణయ శాస్త్రము, ఛందస్సు, జ్యోతిష్యము. వీటన్నిటినీ అపరావిద్యలు అంటారు. శాశ్వతము, అమరము, అక్షరము అయిన తత్వాన్ని అందించే విద్యే పరావిద్య. నాశరహితమైన దానిని చేరేందుకు ఉపయోగపడేది పరావిద్య అని, ఆ అక్షరం చాలా సూక్ష్మమని, బుద్ధితో గ్రాహ్యం కాదని కనిపించింది. సర్వవ్యాపి, సర్వభూతాల ఉత్పత్తి స్థానము అని వర్ణించాడు. ఒక సాలెపురుగు ఎలా తన గూడును తానే అల్లుతుందో, తిరిగి దాన్ని తనలోకే ఉపసంహరించుకుంటుందో, భూమిలోని ఈ ఔషధులన్నీ ఎలా ఉద్భవిస్తున్నాయో, మనిషి తల మీద శరీరం మీద ఏ ప్రయత్నం లేకుండానే వెంట్రుకలు ఎలా పెరుగుతున్నాయో, అదేవిధంగా ఆ అక్షర పరబ్రహ్మం నుంచి ఈ సమస్త విశ్వం ఉద్భవిస్తుంది. యస్ సర్వజ్ఞ సర్వవిద్యస్య జ్ఞానమయం తపః తస్మాదేతద్బ్రహ్మనామ రూపమన్నం చ జాయతే. తపస్సు చేయటం వల్ల బ్రహ్మజ్ఞానం పెరుగుతుంది. ఆ బ్రహ్మ నుంచి అన్నం పుడుతుంది. అన్నంలోంచి ప్రాణం, మనస్సు, సత్యం, లోకాలు, కర్మ, దాని ద్వారా అమృతత్వం పుడతాయి. ఇక్కడ సత్యం అంటే సత్తు యొక్క ప్రత్యక్షీకరణం, అనగా ప్రాణుల ఉత్పత్తి. సర్వ విద్యలను సర్వస్వాన్ని తెలుసుకోవడం ద్వారా అతని తపస్సు జ్ఞాన పరిపూర్ణమవుతుంది. అతని నుండి ఈ జీవాత్మ నామరూపాలు, అన్నం ఇవన్నీ పుట్టాయి. ద్వితీయ ఖండంలో యజ్ఞకర్మాలను వివరిస్తూ క్రమాన్ని వదిలి చేసే యాగం వల్ల కలిగే అనర్థాలను వివరించారు. సప్తజిహ్వుడైన అగ్నిహోత్రుని గురించిన వివరణ ఉంది. సశేషం.